హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Santoshi Talkies Vlogs. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా day వ్లాగ్ని మీతో షేర్ చేసుకుంటాను. అందరికీ తెలిసిందే, నా డే అనేది యోగాతో స్టార్ట్ అవుతుంది కదా. ఇంక యోగా నుంచి కొంచెం లేట్ అయింది, అప్పటికే 6:45 అలాగ అయిపోయింది. ఇంకా మా అబ్బాయికి ఇంకా స్కూల్కి టైం అయిపోతుందని ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చి వంట అనేది స్టార్ట్ చేస్తాను. ఇక్కడ మా అబ్బాయికి ఈరోజు స్కూల్ ఉంది, మా వారికి అయితే ఆఫ్ ఉంది. అందుకోసమని తొందరగా అనేది వంట చేసుకుంటున్నాను. ఇక్కడ నేను వంట చేస్తున్నాను. మా వారు కిచెన్లోకి వచ్చి ఫస్ట్ అడిగే మాట ఏంటంటే, ఏం చేస్తున్నావు ఈరోజు నా కోసం అని అడుగుతారు. నేను వెంటనే పప్పుచారు చేస్తున్నానని చెప్పాను. అయితే పప్పుచారుతో మరి ఉప్పు చేప ఏది అని అడిగారు. జస్ట్ ఫర్ జోక్, మేము ఉప్పు చేపలు అలాంటివి ఏం తినము, అందుకోసమని. ఎందుకంటే పప్పు చేప ఉప్పు చేప అనేది కాంబినేషన్ కదా, అందుకోసమని అని అడిగారు. ఇంక ఇక్కడ మా అబ్బాయికి టిఫిన్లోకి దోశలు వేసేసాను. ఇంకా లంచ్కి అరటికాయ ఫ్రై, ఇంకా పప్పుచారు అనేది చేసేసుకున్నాను. రైస్ కూడా అయిపోయింది ఒక పక్క. ఇంక ఇవన్నీ అయిపోయినాక ఇంక మా అబ్బాయికి బాక్స్ అనేది రెడీ చేస్తున్నాను. బాక్స్ ఇంక కడతామా, ఇంకా అందులో హాఫ్ తింటాడు, హాఫ్ తీసుకొని వస్తాడు. రోజు ఇదే పరిస్థితి. ఇంకా మా అబ్బాయికి బాక్స్ అయితే రెడీ చేసేసి ఇంక అప్పటికల్లా ఫ్రెష్ అయిపోయి వచ్చాడు. ఇంక నేను నీట్గా రెడీ చేసేస్తున్నాను. రెడీ చేసి ఇంక బాయ్ బాయ్ అని చెప్పేస్తున్నాడు. స్కూల్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే ఇంక నేను అనేది ఇంట్లో పనులన్నీ స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంట్లో కొంచెం లేట్ చేస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే మాకైతే పూజ అవి ఏం లేవు కదా, అందుకోసమని కొంచెం లేటుగా నెమ్మదిగా చేసుకుంటున్నాను. అదే పూజ ఉంది అని అంటే ఇంక యోగా నుంచి రాగానే ఇంక స్నానం బాణం ఇల్లు తుడి చేయడం, దీపం కూడా అయిపోద్ది నాకు మా అబ్బాయి స్కూల్కి వెళ్ళే టైంకి. ఇంక ఇక్కడ నెమ్మదిగా చేసుకుంటున్నాను. ఇక్కడ మా వారు ఇంక నా కోసం మిల్క్ కలిపి ఇచ్చారు. కొంచెంసేపు తాక్కుంటూ ఇంకా సెల్ చూసుకుంటూ తాగేసాను. తాగేసినాక ఇంక ఇంట్లో పని అనేది స్టార్ట్ చేస్తాను. ఇల్లు తుడుచుకోవడం అనేది ఇంకా డైలీ ఉంటుంది. ఇంకా డైలీ అంటే 2 డేస్కి ఒకసారి అలాగా చేసుకుంటాను. ఇంకా ఖాళీయే కదా అనేసి ఇప్పుడైతే డైలీ ఇల్లు అనేది ఊడ్చుకుంటున్నాను. ఇంక ఇంట్లో అంతా అయిపోయినాక ఇంకా బయట కూడా ఊడ్చేసుకొని ఇంకా కొంచెం మొక్కలకి వాటరింగ్ అంతా చేసేసుకున్నాను. చేసేసి ఇంక ముగ్గు పెట్టేసుకొని ఇంక నేను ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. వచ్చేసినాక మా వారు ఇంకా తొందరగా నువ్వు రెడీ అవ్వు, మనం బయటికి వెళ్దామని చెప్పారు. అందుకోసమని అనేసి ఇంక తినేసి రెడీ అయిపోయాను. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాము అని అంటే మా వారి కోసం షాపింగ్ చేయడానికి వెళ్తున్నాము. ఎప్పుడు నాకు మా అబ్బాయికే తీసుకుంటారు, మా వారికి అయితే ఏమీ తీసుకోరు అంత ఎక్కువగా. ఈసారి మాత్రం ఇంక నేను పట్టుబడి మీరే తీసుకోవాలని అనేసి ఇంక షాపింగ్కి అనేది తీసుకుని వెళ్ళాను. ఇంక నేను మా వారు కలిసి ఇంక వెళ్ళే మధ్యలో మాకు ఇంటి దగ్గరలోనండి, మా ఆపోజిట్లోనే ఇలా పెడతారు జామకాయలను, పప్పాయ. చాలా ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇక్కడైతే ఎప్పుడు వెళ్ళినా సరే తీసుకుంటాం మేమైతే.
ఇంకా తీసేసుకొని ఇంకా మేము షాపింగ్ అనేది వచ్చేసాము. మా వారిది పేరు నాది ఊరు అన్నట్లు ఇంకా నేనైతే మా వారికనేసి వచ్చేసి ఎవరైనా ఇంకా లేడీస్ డ్రెస్సులు కనబడగానే ఇంక చూడకుండా ఉంటామా, ఒక లుక్ అనేది వేసుకున్నాను. వేసేసుకొని ఏం తీసుకోలేదులే కానీ అలా చూసేసి ఇంక మా వారు బట్టల దగ్గరికి వెళ్ళిపోయాము. మెన్స్ వేర్కి వెళ్ళి మా వారికి ఏమేమి కావాలి ఏంటనేది అన్నీ తీసేసుకున్నాను. తీసేసుకుంటే ఇక్కడ ఎక్కువ మా వారైతే ఎక్కువ ఎప్పుడు వచ్చినా మా కోసం, మా అబ్బాయి కోసమే చూస్తారు, ఎక్కువ మాకే తీసుకుంటారు. మా వారే తక్కువ తీసుకోవడం, తీసుకునేటప్పుడు మాత్రం ఎక్కువ తీసుకుంటారు ఒకేసారి. ఇంకా అక్కడ అన్నీ చూసేసుకొని ఇంకా తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంకా మా తమ్ముడు మార్నింగే ఫోన్ చేసి నైట్కి వస్తానక్క అని చెప్పాడు. అందుకే మార్నింగే ఇంకా ఇలా చికెన్ అనేది మ్యాగ్నేట్ చేసేసి ఇంకా రాగానే చికెన్ బిర్యానీ అనేది చేసేసాను. మా తమ్ముడు కూడా వచ్చేసాడు. అలా కొంతసేపు కబుర్లన్నీ ఆడేసుకొని మా ఊరు నుంచి వచ్చాడు. చాలా రోజులకి ఒక ఫస్ట్ టైం రావడం హైదరాబాదు. అందుకోసం మా ఇంటికి వస్తే ఇంక చికెన్ బిర్యానీ ఇంకా అవన్నీ చేసేసి అలా మాట్లాడుకుంటూ నైట్ అనేది అలాగా గడిపేసాము. సరేనండి, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి. Bye bye.